నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు మీడియా ముందుకు ముఖ్యమైన విషయం తీసుకురావడం జరుగుతుంది. పాడేరులో మెడికల్ కళాశాల నిర్మించాడు, చాలా సంతోషం. కానీ గిరిజన ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ ఉన్నటువంటి జియో నంబర్ మూడు గత రాష్ట్ర ప్రభుత్వం హయాంలో రద్దు అయింది. దానిని వెన్నుపోటు పొడిచారు వైసీపీ రాష్ట్ర ప్రభుత్వం. అదే సందర్భంలో అక్కడ నియామకాలు చేపట్టడానికి సుమారు రెండు వందల నలభై పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేస్తే అందులో వెట్టి చాకరీ పోస్టులు, స్వీపర్ పోస్టులు మాత్రమే గిరిజనులకు ఒక సుమారు నలభై పోస్టులు కేటాయించారు. అంటే ఎంత దారుణమైన పరిస్థితి ఉంది. దీనిని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నాం. ఇదే సందర్భంలో మేము ఈ కూటమి ప్రభుత్వానికి మేము ప్రశ్నించదలుచుకుంటున్నాం. ఎందుకు మీరు గిరిజనుల పట్ల మీ చిత్తశుద్ధి లేదనేది మేము ప్రశ్నిస్తున్నాం. గత రాష్ట్ర ప్రభుత్వం చేసింది తప్పు అని మీరు చేయవద్దు, మీరు తప్పు చేయవద్దు అనేది మా ఒక ప్రశ్న. గిరిజనులకు మీరు ఎన్నుపోటు పొడవకండి. వంద శాతం రిజర్వేషన్ జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించిన తర్వాతనే ఈ రెండు వందల నలభై పోస్టులు పూర్తిగా గిరిజన అభ్యర్థుల చేతనే భర్తీ చేయాలనేది మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వంతో కలిసినటువంటి B Babu, J Pawan, P Pawan సుమారు పన్నెండు వేల పోస్టులు గిరిజన అభ్యర్థులకు నష్టం జరిగింది. గతంలో ఐసిడిఎస్ పోస్టులో కానీ, కేజీబీఎస్లో కానీ, అదే మాదిరిగా అనేక ఈ అరవై నాలుగు శాఖల్లో ఉన్నటువంటి పోస్టులు కూడా చాలా దారుణంగా గిరిజన అభ్యర్థులు కోల్పోవడం చాలా దుర్మార్గము. ఇప్పటికీ గిరిజన నిరుద్యోగ ఉద్యోగులు ఉద్యోగ అవకాశాలు లేక అనేక చెడు మార్గాల్లో ప్రవేశించే వాళ్ళ అలవాటుకు బానిస అయ్యారు. ఉద్యోగాలు లేక, తిండి లేక అలమటించిపోయి దీన్ని మేము తీ మేము రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ఎమ్మెల్యేలు, పాడేరు ఎమ్మెల్యే గారు కానీ, అరకువేలి ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా కూటమి కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ బడా నాయకులు కానీ, గిరిజన నాయకులు, అలాగే గౌరవ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు తక్షణమే దీని మీద దృష్టి పెట్టి ఈ పోస్టులు అనేది భర్తీ చేయకుండా నిలిపేసి మీరు తక్షణమే అసెంబ్లీ సమావేశాల్లో, ఐటీడీఏ పాలకవర్గ సమావేశంలో గిరిజనుల చేత భర్తీ చేయాలనేది మీరు తీర్మానం చేయండి. ఆ తర్వాతనే ఈ పోస్టులు అనేది గిరిజన అభ్యర్థులకు.